Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము, ఆయన ఏ మేలును చేయక మానడు. తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు ఆ చెట్టు ఫలములను తినకూడదని చెప్పెను. ఆదికాండము మూడవ అధ్యాయము మూడవ వచనము. దేవుడు చెప్పిన ప్రకారము మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము అని చెప్పుటకు బదులుగా ఆ స్త్రీ తోట మధ్యనున్న చెట్టు అని ఆ చెట్టును గూర్చి వివరించుచున్నది. ఆ చెట్టు తోట మధ్యలోనున్నట్లు ఆమె స్పష్టముగా చెప్పుచున్నది. ఎందుకనగా అది ఆమె యొక్క హృదయ దురాశకు మధ్యలోనున్నది. దేవుని యొక్క శ్రేష్టమైనదంతయు తోట మధ్యలోనే కలదు. దానిని తాను అనుభవించకుండా ఆటంకపరచబడుచున్నదను విషయమును బయలుపరచబడవలనని ఆమె ఉద్దేశించి ఉండవచ్చును. దానిని బట్టి ఆమె దేవుని యొక్క ప్రేమను, దయను ప్రశ్నించుచుండెను. భూమి మీద సృష్టింపబడిన మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షముతో సహా సమస్తమును మానవుని ప్రయోజనము నిమిత్తమే సృష్టింపబడినవని దేవుని వాక్యము తెలుపుచున్నదని మనమెరుగుదుము. అయితే మనుష్యుడు తక్కిన వృక్షఫలములన్నిటినీ మొదట తినవలసి ఉండెను. తరువాత అతడు తగినంతగా ఎదిగిన పిమ్మట ఈ ఫలమును కూడా తినవచ్చును. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు. కనుక బలమైన ఆహారము వారికే తగును. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము. గనుక మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములు ఎవరైతే పూర్ణ వయస్సు కలిగి ఉన్నారో వారికే చెందుననియు, మన యొక్క పూర్వ పితరులు దానిని రుచి చూచినప్పుడు వారు పూర్ణ వయస్సును అందుకొనలేదనియు మనకు స్పష్టమగుచున్నది. దేవుని మార్గములను అపార్థము చేసుకొనకుందుము కాక. మన జీవితములను గూర్చిన దేవుని యొక్క ఉద్దేశములను సందేహింపకుందుము కాక. దేవుని ప్రేమ చేత నింపబడి ఆయనలో మన నమ్మిక ఉంచెదము కాక. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.